శ్రీ గురుభ్యో నమః. కలకత్తా విశ్వవిద్యాలయ ప్రవేశ పరీక్షలో 1902వ సంవత్సరములో ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడై ఆ రోజులలో నెలకు 30 రూపాయల ఉపకార వేతనం పొంది ప్రముఖ భౌతిక మరియు వృక్ష శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ గారు, భారతదేశ రసాయన శాస్త్ర పితామహుడుగా చెప్పుకునే ప్రఫుల్ల చంద్ర రే గారి వద్ద శిష్యరికం పొందిన విద్యార్థి మాస్టర్ ఆఫ్ లాలో బంగారు పతకాన్ని పొంది తన వాదనలకు వ్యతిరేకంగా న్యాయస్థానములో ఉదాహరణలు ఎవరూ చూపలేకపోతే తననే ఉదాహరణలు న్యాయమూర్తులు చెప్పమంటే చెప్పిన గొప్ప న్యాయవాది తన జవాబు పత్రముపై ఎగ్జామినర్ చేత "Examinee is better than the examiner", పరీక్ష రాసే విద్యార్థి పేపర్ దిద్దే ఎగ్జామినర్ కన్నా గొప్పవాడు అని వ్రాయించుకున్న అసాధారణ ప్రజ్ఞామూర్తి, భారత రాజ్యాంగ పరిషత్ అధ్యక్షులు, భారతదేశానికి రెండుసార్లు రాష్ట్రపతిగా చేసిన ఏకైక వ్యక్తి, భారత రత్న, జాతీయ సంపదకు విద్యాభివృద్ధికి ఎనలేని కృషి చేసిన విద్యావేత్త, ప్రజలందరి చేత ప్రియముగా ప్రేమగా బాబు అని పిలవబడే ఆయనే మన బాబు రాజేంద్ర ప్రసాద్ గారు. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.